ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు, రివైజ్ కోర్స్ డేట్ పద్దెనిమిది రెండు రెండు వేల ఎనిమిది. బాప్దాదా చెప్తున్నారు, విశ్వ పరివర్తన కొరకు శాంతి శక్తిని ప్రయోగించండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న విశ్వ పరివర్తకులు తండ్రి యొక్క ఆశల దీపాలైన పిల్లలను చూసి హర్షిస్తున్నారు. పిల్లలకు బాప్దాదాపై చాలా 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 ప్రేమ ఉందని బాప్దాదాకు తెలుసు. బాప్దాదా కూడా పిల్లలు ప్రతి ఒక్కరిపై పదమారెట్ల కంటే కూడా ఎక్కువ ప్రేమ ఉంది. ఈ ప్రేమ సదా ఈ సంగం యుగంలో లభించాల్సిందే. బాప్దాదాకు తెలుసు, సమయం సమీపానికి వచ్చే కొలిది దాని అనుసారం ఇప్పుడు ఏదో కొంత చేయాల్సిందే అనే సంకల్పము, ఉమంగ ఉత్సాహాలు ప్రతి పుత్రుని మనసులో ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజుల్లో మూడు సత్తాలు చాలా అలజడిలో ఉన్నాయని చూస్తున్నారు. ధర్మసత్తా, రాజ్యసత్తా, సైన్స్ సత్తా. సైన్స్ కూడా ఇప్పుడు ప్రకృతిని యథార్థ రూపంలో నడిపించలేకపోతుంది. ఇదంతా జరగాల్సిందే అని అంటున్నారు. ఎందుకంటే సైన్స్ శక్తి ప్రకృతి ద్వారా పనిచేస్తుంది. కనుక సైన్స్ సాధనాలు ఉన్నా, ప్రయత్నం చేస్తున్నా కూడా ఇప్పుడు ప్రకృతి కంట్రోల్లో లేదు. ఇక మున్ముందు ఈ ప్రకృతి యొక్క ఆటలు ఇంకా పెరిగిపోతాయి. ఎందుకంటే ప్రకృతిలో కూడా ఇప్పుడు ఆది సమయంలో ఉన్నంత శక్తి లేదు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఏ శక్తి పరివర్తన చేయగలదో ఆలోచించండి. ఈ సైలెన్స్ శక్తియే విశ్వ పరివర్తన చేస్తుంది. కనుక నలువైపులా ఉన్న అలజడిని తొలగించేవారు ఎవరు? మీకు తెలుసు కదా, పరమాత్మ పాలనకు అధికారి ఆత్మలైన మీరు తప్ప మరెవ్వరూ చేయలేరు. బ్రాహ్మణాత్మలైన మేమే బాప్దాదాకు తోడుగా ఉన్నాము మరియు పరివర్తనా కార్యంలో సాతీలుగా అంటే సహచరులుగా కూడా ఉన్నామనే ఉమంగ ఉత్సాహాలు మీ అందరికీ ఉన్నాయి. బాప్దాదా విశేషంగా అమృత వేళలో మరియు పూర్తి రోజంతట్లో కూడా ఏం చూశారు అంటే, ఎంతగా ప్రపంచంలో మూడు సత్తాలు అలజడిలో ఉన్నాయో అంతగా శాంతిదేవ శాంతిదేవీలైన మీరు ఏదైతే శక్తిశాలి శాంతి శక్తి యొక్క ప్రయోగం చేయాలో అందులో ఇప్పుడింకా లోపముంది. కనుక బాప్దాదా పిల్లలందరికీ ఈ ఉల్లాసాన్ని ఇప్పిస్తున్నారు. సేవాక్షేత్రంలో అయితే ధ్వనిని మంచిగా వ్యాపింపచేస్తున్నారు, కానీ సైలెన్స్ శక్తిని నలువైపులా వ్యాపింపచేయండి.
ఈరోజు వాయిద్యం సరిగ్గా పనిచేయటం లేదు. అయినప్పటికీ బాప్దాదా పిల్లలను కలుసుకోకుండా ఉండలేరు మరియు పిల్లలు కూడా బాప్దాదాను కలుసుకోకుండా ఉండలేరు. ఈరోజు మాటిమాటికి బాప్దాదా రథానికి దగ్గు వస్తూ ఉంది. అప్పుడు బాప్దాదా ఈ విధంగా అన్నారు. కనుక బాప్దాదా విశేషంగా ఇస్తున్న సూచన ఏమిటి అంటే, ఇప్పుడు శాంతి శక్తి యొక్క వైబ్రేషన్లు నలువైపులా వ్యాపింపచేయండి. మీరు విశేషంగా బ్రహ్మా బాబా మరియు జగదాంబను చూశారు కదా. స్వయం ఆదిదేవునిగా ఉన్నప్పటికీ శాంతి శక్తి యొక్క చాలా గుప్త పురుషార్థం చేశారు. మీ దాది కర్మాతీతంగా అయ్యేందుకు ఇదే విషయాన్ని ఎంతో పక్కాగా చేసుకున్నారు. బాధ్యత ఉన్న సేవ యొక్క ప్లాన్ తయారు చేస్తూ కూడా శాంతి శక్తిని జమ చేసుకున్నారు. మాటిమాటికి దగ్గు వస్తుంది. వాయిద్యం ఎంత బాగా లేకున్నా బాప్దాదాకు ప్రేమ ఉంది కదా. కనుక సేవా బాధ్యత ఎంత పెద్దదిగా ఉన్నా శాంతి శక్తి లేకుండా సేవా సఫలత యొక్క ప్రత్యక్ష ఫలం ఎంతగా కావాలనుకుంటారో అంతగా వెలువడదు. అంతేకాక మీకోసం పూర్తి కల్పం యొక్క ప్రాలబ్ధాన్ని సైలెన్స్ శక్తి ఆధారంతోనే తయారు చేసుకోగలరు. ప్రతి ఒక్కరూ తమ స్వయం కోసం కల్పమంతటి ప్రాలబ్ధం అనగా రాజ్య పదవి మరియు పూజ్య పదవి రెండింటినీ తయారు చేసుకునేందుకు సమయం ఇదే. ఎందుకంటే ఇప్పుడిక నాజూకు సమయం రావాల్సిందే. ఇలాంటి సమయంలో శాంతి శక్తి ద్వారా టచింగ్ పవర్, క్యాచింగ్ పవర్ చాలా అవసరమవుతుంది. ఈ సాధనాలేవి ఏమీ చేయలేని సమయం వస్తుంది. అప్పుడు కేవలం ఆధ్యాత్మిక బలం, బాప్దాదా ఇచ్చే ఆదేశాల టచింగ్ మాత్రమే కార్యం చేయించగలవు. కనుక అలాంటి సమయంలో నా మనసు, బుద్ధిలో బాప్దాదా యొక్క టచింగ్ వస్తుందా అని మీ స్వయాన్ని చెక్ చేసుకోండి. ఇందులో చాలా కాలపు అభ్యాసం ఉండాలి. దీనికి సాధనము మనస్సు, బుద్ధి. అప్పుడప్పుడు కాదు, సదా ఉండాలి. సదా స్వచ్ఛంగా మరియు స్పష్టంగా ఉండాలి. ఇప్పుడు రిహార్సల్ పెరుగుతూ పోతుంది మరియు సెకండ్లో అదే రియల్గా అయిపోతుంది. మీ మనసు బుద్ధిలో ఎవరైనా ఆత్మ పట్ల కానీ, ఏదైనా కార్యం పట్ల కానీ, ఎవరైనా సాథీ సహయోగి పట్ల కానీ కొద్దిగా నెగిటివ్ ఉన్నా దానిని స్వచ్ఛత, స్పష్టత అని అనరు.
అందువలన బాప్దాదా దీని గురించి అటెన్షన్ ఇప్పిస్తున్నారు. సైలెన్స్ శక్తిని ఎంత జమ చేసుకున్నాను అని పూర్తి రోజంతట్లో చెక్ చేసుకోండి. సేవ చేస్తూ కూడా ఒకవేళ మాటల్లో సైలెన్స్ శక్తి లేకుంటే ఎంతగా సఫలత యొక్క ప్రత్యక్ష ఫలాన్ని కోరుకుంటారో అంతగా రాదు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా లభిస్తుంది. సేవ చేయండి, కానీ శాంతి శక్తి సంపన్నతతో సేవ చేయండి. అందులో ఎంత ఫలితాన్ని కోరుకుంటారో దానికంటే అధికంగానే లభిస్తుంది. కనుక మాటిమాటికి చెక్ చేసుకోండి. ఇకపోతే సమయానుసారం ఎవరెక్కడ సేవ చేస్తున్నారో వారు బాగా చేస్తున్నారని బాప్దాదాకు సంతోషముంది. కానీ స్వయం పట్ల శాంతి శక్తిని జమ చేసుకోవటంలో, పరివర్తన చేసుకోవటంలో ఇంకా అటెన్షన్ ఉంచండి. ఇప్పుడు ఆఖరికి విశ్వ పరివర్తనకు నిమిత్తంగా ఎవరవుతారు అని పూర్తి ప్రపంచమంతా వెతుకుతూ ఉంది. ఎందుకంటే రోజురోజుకు దుఃఖము, అశాంతి పెరుగుతూ ఉన్నాయి మరియు పెరగాల్సిందే. భక్తులు తమ ఇష్టంను గుర్తు చేసుకుంటున్నారు. కొంతమంది అతిలోకి వెళ్ళిపోయి అలజడితో జీవిస్తున్నారు. ధర్మగురువుల వైపు తమ దృష్టిని సారిస్తున్నారు. వైజ్ఞానికులు కూడా ఇప్పుడెలా చేయాలి, ఇలా ఎంతవరకు జరుగుతుంది అని ఆలోచిస్తున్నారు. మరి వీరందరికీ జవాబు ఇచ్చేవారు ఎవరు? ఆఖరికి స్వర్ణిమ ఉదయం ఎప్పుడొస్తుంది అనే ఆక్రందనయే అందరి హృదయంలో ఉంది. మరి మీరందరూ తీసుకొచ్చేవారే కదా, తీసుకొచ్చేందుకు మేమే నిమిత్తము అని భావించేవారు చేతులెత్తండి. నిమిత్తులేనా? అందరూ చేతులెత్తారు. మంచిది. ఇంతమంది నిమిత్తంగా అయితే ఎంత సమయంలో జరిగిపోవాలి? మీరందరూ కూడా సంతోషిస్తారు మరియు బాప్దాదా కూడా సంతోషిస్తారు. ఈ బంగారు అవకాశం ప్రతి ఒక్కరికి బంగారు సమయానుసారం ప్రాప్తించింది. ఎలాగైతే సర్వీస్ కొరకు సమస్యలను పరిష్కరించేందుకు కూడా పరస్పరంలో మీటింగ్ చేస్తారు కదా, అదేవిధంగా దీని గురించి కూడా మీటింగ్ చేయండి, ప్లాన్ తయారు చేయండి. స్మృతి మరియు సేవ. స్మృతి అంటే శాంతి శక్తి. ఎప్పుడైతే మీరు ఉన్నతమైన స్థితిలో ఉంటారో అప్పుడు శాంతి శక్తి ప్రాప్తిస్తుంది. ఎలాగైతే ఏదైనా ఎత్తైన స్థానంలో నిలబడితే అన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తాయి కదా, అలా మీరు కూడా మీ ఉన్నతమైన స్థితిలో ఉండాలి. అన్నిటికంటే ఉన్నతమైన స్థానం ఏది? పరంధామము. బాప్దాదా అంటున్నారు, సేవ చేశారు, మళ్ళీ వెంటనే ఉన్నతమైన స్థితిలో తండ్రితో పాటు కూర్చోండి.
అలసిపోయినప్పుడు ఐదు నిమిషాల కొరకైనా ఎక్కడైనా శాంతిగా కూర్చున్నప్పుడు తేడా వస్తుంది కదా. అదేవిధంగా మధ్య మధ్యలో వచ్చేసి తండ్రి చేతలో కూర్చోండి. రెండవ ఉన్నతమైన స్థానము ఏమిటి అంటే సృష్టి చక్రాన్ని చూడండి. సృష్టి చక్రంలో ఉన్నతమైన స్థానం ఏది? సంగం యుగంలో ముళ్ళు పైకి ఉన్నట్లు చూపిస్తారు కదా. కనుక క్రిందకి వచ్చి సేవ చేసి వెంటనే ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోండి. ఏం చేయాలో అర్థమైందా? సమయం మిమ్మల్ని పిలుస్తూ ఉందా, లేక మీరు సమయాన్ని సమీపంగా తీసుకొస్తున్నారా? రచయిత ఎవరు? కనుక పరస్పరంలో ఇటువంటి ప్లాన్ తయారు చేయండి. బాబా మీరు రావాల్సిందే అని పిల్లలు అన్నారు. అందుకు తండ్రి హాంజీ అని అన్నారు. అలాగే పరస్పరంలో ఒకరికొకరు విషయాలను, స్వభావాలను, వృత్తిని అర్థం చేసుకుంటూ హాంజీ హాంజీ అని అనటం ద్వారా ఈ సంఘటనా శక్తి అనేది సైలెన్స్ యొక్క జ్వాలను ప్రకటితం చేస్తుంది. జ్వాలాముఖిని చూశారు కదా. కనుక ఈ సంఘటనా శక్తి శాంతి యొక్క జ్వాలను ప్రకటితం చేస్తుంది. సేవాటౌన్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ముంబై వార్తి. పేరే మహారాష్ట్ర. మహారాష్ట్రకు విశేషంగా డ్రామానుసారం స్వర్ణిమ బహుమతి ప్రాప్తించింది. అది ఏది? బ్రహ్మాబాబా మరియు జగదాంబ తల్లి యొక్క డైరెక్ట్ పాలన మహారాష్ట్ర వారికి లభించింది. ఢిల్లీ మరియు యూపీ వారికి కూడా లభించింది. కానీ మహారాష్ట్ర వారికి ఎక్కువగా లభించింది. మహారాష్ట్ర వారు మహాన్గా అయితే ఉండనే ఉన్నారు. ఇప్పుడేం చేయాలి? మహారాష్ట్ర వారందరూ కలిసి ఎలాంటి మీటింగ్ చేయాలి అంటే అందులో అందరిది ఒకే స్వభావం, ఒకే సంస్కారం, ఒకే సేవ లక్ష్యంతో శాంతి శక్తిని ఎలా వ్యాపింపచేయాలి అనే ప్లాన్ తయారు చేయండి. తయారు చేస్తారు కదా? తయారు చేస్తారా? బాప్దాదాకు ఒక నెల తర్వాత ఏ ప్లాన్ తయారు చేశారో రిపోర్ట్ ఇస్తారా? మీరు చేసే ఈ ఆత్మీక సంభాషణ ద్వారా ఇతరుల అభిప్రాయాలు కూడా కలుస్తాయి. భిన్న భిన్న జోన్లు ఉన్నాయి కదా, వారు కూడా కొన్ని విషయాలు కలుపుతారు. మీరు ఆధారాన్ని తయారు చేయండి. వారు వజ్రాలు పొదుగుతారు. ధైర్యం ఉంది కదా?
టీచర్లకు ధైర్యముందా? మొదటి లైన్ వారికి ధైర్యముందా? ఈ సంస్కార మిలనం అనే రాసును ఏ జోన్ చేస్తుంది? శుభవృత్తి, శుభదృష్టి, శుభకృతి ఎలా రాగలదు అనే దానిని ఏదైనా ఒక జోన్ చేసి చూపించండి. మరొక జోన్ వారు ఒకవేళ ఎవరైనా ఆత్మ తన సొంత సంస్కారాన్ని పరివర్తన చేసుకోలేకుంటే, కోరుకున్నప్పటికీ చేసుకోలేకుంటే వారి పట్ల దయాహృదయులుగా అయి క్షమ, సహయోగము, స్నేహంనిచ్చు ఏ విధంగా బ్రాహ్మణ పరివారాన్ని శక్తిశాలిగా తయారు చేయాలి అనే ప్లాన్ తయారు చేయండి. ఇది అవుతుందా? ఇది చేయగలరా? మొదటి లైన్ వారు చెప్పండి, చేయగలరా? చేతులెత్తండి. ఎందుకంటే మొదటి లైన్లో అందరూ మహారథులు కూర్చుని ఉన్నారు. ఇప్పుడు బాప్దాదా పేర్లు వినిపించారు. ప్రతి జోన్ వారు వారికి ఏది మంచిగా అనిపిస్తుందో ఆ టాపిక్పై ఆత్మీక సంభాషణ చేసి శివరాత్రి తర్వాత కూడా ఒక నెలలో రిజల్ట్ వినిపించాలి. మహారాష్ట్ర అనే పేరు చాలా బాగుంది. వృద్ధి అయితే అన్ని స్థానాలలో జరుగుతూ ఉంది. దాని కొరకు బాప్దాదా శుభాకాంక్షలను ఇస్తున్నారు. ఇప్పుడు ఏదైతే చేశారో దానికి శుభాకాంక్షలు. కానీ ఇప్పుడు క్వాలిటీని వృద్ధి చేయండి. క్వాలిటీ అనగా షౌకారులుగా ఉండాలని అర్థం కాదు. క్వాలిటీ అనగా స్మృతి యొక్క నియమాల అనుసారంగా జీవితంలో రుజువుగా చూపించాలి. ఇకపోతే మైకులు మరియు వారసుల గురించి అయితే మీకు తెలుసు. నిశ్చయబుద్ధి మరియు నిశ్చింతులుగా ఉన్నారు. డబల్ విదేశాల్లో యుగల్స్ మరియు కుమారీలకు విశేషమైన రిట్రీట్ నడిచింది. వారితో బాప్దాదా ఈ విధంగా మాట్లాడారు. వీరు వారి గుర్తును ధరించి వచ్చారు. మంచిగా అనిపిస్తోంది. కుమారీలు చుట్టూ తిరిగి అందరికీ చూపించండి. అందరూ భాగ్యశాలురే, కానీ కుమారీలు డబల్ భాగ్యశాలురు. ఎందుకు? కుమారులు కూడా భాగ్యశాలురే, కానీ కుమారీలు ఒకవేళ కుమారీ జీవితంలో అమరులుగా ఉంటే వారికి బాప్దాదా యొక్క గురుబాయి యొక్క సింహాసనం లభిస్తుంది. హృదయ సింహాసనం అయితే ఉండనే ఉంది, అదైతే అందరికీ ఉంది. కానీ గురువు యొక్క సింహాసనంపై కూర్చుని మురళి వినిపిస్తారు, టీచర్లుగా అయి చదివిస్తారు. అందువలన కుమారీలను డబల్ లక్కీ అని బాప్దాదా అంటున్నారు.
ఇరవై ఒక్క పరివారాలను ఉద్ధారం చేసేవారిని కుమారీల కొరకే మహిమ ఉంది. మీరు మీ ఇరవై ఒక్క జన్మలనైతే ఉద్ధారం చేసుకున్నారు. కానీ మీరు ఎవరికైతే నిమిత్తంగా అవుతారో వారి ఇరవై ఒక్క జన్మలు కూడా ఉద్ధారం అవుతాయి. మీరు ఇటువంటి కుమారీలే కదా? ఇటువంటి వారేనా? పక్కాయే కదా? కొద్ది కొద్దిగా కచ్చాగా ఉన్నవారు చేతులెత్తండి. పక్కాగా ఉన్నారు. దాదీలతో బాప్దాదా ఇలా అంటున్నారు, దాదీలు మీరు చూసారా? పక్కా కుమారీలే కదా? మోహిని అక్కయ్య, న్యూయార్క్ అక్కయ్యని బాప్దాదా అంటున్నారు. పక్కాయేనా? కుమారీల గ్రూప్ పక్కాగా ఉందా? వీరి టీచర్ ఎవరు? మీరా అక్కయ్య. పక్కాగా ఉన్నట్లయితే చప్పట్లు కొట్టండి. బాప్దాదా కూడా సంతోషముంది. ముప్పై దేశాల నుండి ఎనభై మంది కుమారీలు వచ్చారు. అందరూ నా వారు అనే భావన యొక్క అనుభవాన్ని చాలా బాగా చేశారు. శుభాకాంక్షలు. వీరైతే కుమారీలు, మీరందరూ ఎవరు? వీరైతే కుమారీలు, కానీ మేము బ్రహ్మకుమార్ మరియు బ్రహ్మకుమారీలమని చెప్పండి. మీరు కూడా తక్కువైన వారేమీ కాదు. ఈ కుమారుల గ్రూపు కలుపుగోలుగా ఉండే గ్రూపు. యుగల్స్కు ఏ నష ఉంది? అదనపు నష ఏదో తెలుసా? ఎప్పటి నుండి ప్రవృత్తి వారు ఈ జ్ఞానాన్ని ధారణ చేయటం మొదలుపెట్టారో అప్పటి నుండి మెజార్టీ జనుల్లో మేము కూడా చేయగలము అనే ధైర్యం వచ్చింది. ఇంతకు ముందైతే బ్రహ్మకుమారీలు కావటము అనగా అన్నీ వదిలేయటమని భావించేవారు. కానీ ఇప్పుడు బ్రహ్మకుమార్ కుమారీలుగా అయ్యి పరివారాన్ని, వ్యవహారాన్ని అన్నిటినీ నడిపించవచ్చని భావిస్తున్నారు. యుగల్స్లో గల మరొక విశేషత ఏమిటి అంటే, మేము కలిసి ఉంటున్నా, వ్యవహారం చేస్తున్నా మా పరమార్థము శ్రేష్టమైనది అని వారు మహాత్ములు కూడా ఛాలెంజ్ చేశారు. విజయులుగా ఉన్నారు. కనుక విజయం యొక్క ధైర్యాన్ని ఇప్పించటం యుగల్స్ యొక్క పని. కనుక బాప్దాదా యుగల్స్ కూడా శుభాకాంక్షలు ఇస్తున్నారు. సరేనా? మీరు ఛాలెంజ్ చేసేవారే కదా? పక్కానా? ఎవరైనా వచ్చి సిఐడి అనగా విచారణ చేస్తే చేయనివ్వండి, చేయమని చెప్పండి. ఇంత శక్తి ఉందా? ఉందా? చేతులెత్తండి. బాప్దాదా డబల్ విదేశీలను ధైర్యం గలవారని సదా భావిస్తారు. ఎందుకు? బాప్దాదా చూశారు, పనిచేసేందుకు కూడా వెళ్తారు, క్లాసు కూడా వస్తారు, చాలామంది క్లాస్ కూడా చేయిస్తారు. అంతేకాక సెంటర్ యొక్క ఆల్రౌండ్ సేవలో కూడా సహయోగులుగా అవుతారు. అందువలన బాప్దాదా వీరికి ఆల్రౌండ్ గ్రూప్ అని టైటిల్ ఇస్తున్నారు. ఇదే విధంగా ముందుకు వెళ్తూ ఉండండి మరియు ఇతరులను కూడా ముందుకు తీసుకెళ్తూ ఉండండి.
టీచర్లతో. టీచర్లు బాగున్నారా? టీచర్లు చాలామంది ఉన్నారు. చూడండి, తండ్రి సమానమైన టైటిల్ మీకు కూడా ఉంది. తండ్రి కూడా టీచర్గా అయి వస్తారు. కనుక టీచర్ అనగా సొంత అనుభవం యొక్క ఆధారంతో ఇతరులను కూడా అన్వీల్గా చేయటం. అనుభవం యొక్క అథారిటీ అన్నిటికంటే పెద్దది. ఒకవేళ ఏదైనా విషయాన్ని ఒక్కసారి అనుభవం చేసినా కూడా దాన్ని జీవితాంతం మర్చిపోలేరు. విన్న విషయాలను, చూసిన విషయాలను మర్చిపోతారు. కానీ అనుభవం చేసిన విషయాలను ఎప్పుడూ మర్చిపోలేరు. కనుక టీచర్లు అనగా అన్వీలుగా అయ్యి ఇతరులను అన్వీలుగా తయారు చేసేవారు. మీరు ఇదే పని చేస్తారు కదా, మంచిది. అనుభవంలో ఏదైనా లోపం ఉంటే దానిని ఒక్క నెలలో నింపుకోండి. తర్వాత బాప్దాదా రిజల్ట్ను తెప్పించుకుంటారు. బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను తెలుపుతున్నారు. నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క హృదయ సింహాసనాధికారులు మరియు విశ్వరాజ్య సింహాసనాధికారులు సదా తమ సైలెన్స్ శక్తిని పెంచుకుంటూ మరియు ఇతరులకు కూడా పెంచుకునే ఉమంగ ఉత్సాహాలను ఇచ్చేవారు. సదా సంతోషంగా ఉంటూ అందరికీ సంతోషమనే బహుమతిని ఇచ్చేవారు. నలువైపులా ఉన్న బాప్దాదా యొక్క లక్కీ మరియు లవ్లీ పిల్లలకు బాప్దాదా ప్రియస్మృతులు, ఆశీర్వాదాలు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు హృదయపూర్వక ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: ప్రతి పరిస్థితిలో సురక్షితంగా ఉండే ఎయిర్ కండిషన్ టికెట్కు అధికారీ భవ. ఏ పిల్లలైతే ఇక్కడ ప్రతి కండిషన్లో అంటే పరిస్థితుల్లో సురక్షితంగా ఉంటారో వారికి ఎయిర్ కండిషన్ టికెట్ లభిస్తుంది. ఎలాంటి పరిస్థితి వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా వాటిని ఒక్క సెకండ్లో దాటుకునే సర్టిఫికెట్ ఉండాలి. ఎలాగైతే ఆ టికెట్ కోసం ధనాన్ని ఇస్తారో అలా ఇక్కడ సదా విజయిగా అయ్యే ధనం ఉండాలి. దాని ద్వారా టికెట్ లభిస్తుంది. ఈ ధనాన్ని ప్రాప్తి చేసుకునేందుకు శ్రమ చేసే అవసరం లేదు. కేవలం సదా తండ్రి తోడుగా ఉన్నట్లయితే లెక్కలేనంత సంపాదన జమ అవుతూ ఉంటుంది. స్లోగన్: ఎలాంటి పరిస్థితి ఉన్నా పరిస్థితి వెళ్ళిపోవాలి, కానీ సంతోషం పోరాదు.
అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపన ఉంచుకోండి. మీ రచనైన తాబేలు సెకండ్లో అన్ని అవయవాలను ఇముడ్చుకుంటుంది కదా. ఇముడ్చుకునే శక్తి మీ రచనలో కూడా ఉంది. మాస్టర్ రచయితలైన మీరు ఇముడ్చుకునే శక్తి ఆధారంతో సెకండ్లో అన్ని సంకల్పాలను ఇముడ్చుకుని ఒక్క సంకల్పంలో స్థితమైపోండి. ఎప్పుడైతే అన్ని కర్మేంద్రియాల కర్మల యొక్క స్మృతి నుండి అతీతంగా ఒకే ఆత్మిక స్వరూపంలో స్థితమైపోతారో అప్పుడు కర్మాతీత అవస్థ అనుభవం అవుతుంది. అచ్చా, ఓం శాంతి.